కుట్టు మిషన్ ఫ్రీగా కావాలి అంటే నేను టైలరింగ్ చేస్తున్నాను, టైలరింగ్ నేర్చుకుంటున్నాను, టైలరింగ్ చేస్తాను, స్థిరపడతాను అనే వాళ్ళకి ఫ్రీగా కుట్టు మిషన్ ఇస్తుందండి. ఒక కుట్టు మిషనే కాదు, ట్రైనింగ్ కావాలంటే ట్రైనింగ్ ఇస్తోంది. లేదు షాప్ పెట్టుకుంటానంటే మొదటి సంవత్సరం అంటే ఓ 18 నెలల కాలానికి 1 లక్ష, ఇవి తీర్చేస్తే ఇంకొక 2 లక్షలు, ఆల్మోస్ట్ ఆల్ చాలా తక్కువ వడ్డీతో ఏర్పాటు చేస్తోంది గవర్నమెంట్. ఇప్పుడుది కాదండి స్కీమ్, 2023లోనే PM Vishwakarma అని చెప్పి వచ్చింది. కానీ అక్కడ అప్లై చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు, ఇంకా గ్యాప్ ఉందండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇంకా చాలా ఖాళీలు ఉన్నాయండి. ఖాళీలు అంటే చాలా మిషన్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఇంకా చాలా మందికి ఇద్దాం అనుకుంటుంది కాబట్టి లిమిట్ ఏమీ లేదండి. ఇక్కడ ఎంతమంది అంటే అంతమందికి ఇస్తారు. ఎందుకు కుట్టు మిషన్ కాస్ట్ పెద్ద ఎక్కువేం కాదు కదా, 10, 15, 20 వేల్లో వచ్చేస్తుంది కదండి. అట్లా అన్నట్టు ఇక్కడ మళ్ళీ వాళ్ళకి వస్తుందా వీళ్ళకి వస్తుందా, ఆ క్వాలిఫికేషన్ ఉందా, ఇవేమీ అక్కర్లేదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ కుట్టు మిషన్ ఉన్న వాళ్ళైతే సంతోషం, అప్లై చేసేసుకోండి. లేదు నేర్చుకుంటాననే వాళ్ళు వాళ్ళే 5-10 రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో రోజుకు ఒక 500 ఇచ్చి డబ్బులు చేతికిచ్చి భోజనం కూడా పెడతారు, అప్లై చేసుకోండి. ఇంకా నేను మహిళని, నేను పురుషుణ్ణి ఏం అక్కర్లేదు, అప్లై చేసుకోండి. ఆ క్యాస్టు ఈ రిలీజియన్ ఏమీ లేదు, అప్లై చేసుకోండి. ఇంకా టౌనా పల్లెటూరా ఇది కూడా ఏమీ చూడరు, అప్లై చేసుకోండి. అప్లై చేశాక మీ అప్లికేషన్ని పరిశీలిస్తారండి. pmvishwakarma.gov.in అని కొట్టండి. ఈ ఆన్లైన్లో గట్రా నేను పడలేనండి అనేవాళ్ళు దగ్గరలో సిఎస్సి సెంటర్లు ఉంటాయండి. సిఎస్సి సెంటర్ అంటారు, అక్కడికి వెళ్ళంటే మీ సేవ అలాగే ఒక సెంటర్ అన్నట్టు వాళ్ళైనా చేస్తారు. లేదు మీ గ్రామ వార్డు సచివాలయంలో అడగండి, లేదు కాస్త చదువుకున్న వాళ్ళని ఎవరినైనా అడగండి. ఇక్కడ లింక్ కూడా ఇస్తున్నాను. సో కుట్టు మిషన్ నాకు కావాలంటే అప్లై చేసుకున్నాక అన్నీ వెరిఫై చేసేసి మీ బ్యాంక్ డైరెక్ట్గా కుట్టు మిషన్లు ఏమి ఇవ్వరండి, మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు ఇస్తారు. ఆ బ్యాంకు వాళ్ళు మీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు. మళ్ళీ మీరు వోచర్ అది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏం అడుగుతారు మహా అయితే ration card, Aadhaar card, voter ID ఇలాంటివి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే అది, మీరు ఏ కాస్ట్ అయితే ఆ క్యాస్ట్ కూడా సబ్మిట్ చేసుకుంటారు. ఇంతేనండి, ఇంతకు మించి వేరే ఏమీ అడగరు. పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు ఉండవు, తలనొప్పి కూడా ఏముండదు. ఇది ఒక కుట్టు మిషన్లే కాదండి, కుమ్మరి కమ్మరి దగ్గర నుంచి చేతి పనులు చేసుకునే 30-40 రకాల వృత్తులు, ఈవెన్ టాపీ మేస్త్రులు, కార్పెంటర్లు, చేతి పని అంటే చేతి పని అండి ఏదైనా కానీ వాళ్ళకి కొంత మిషనరీ అవసరం కదా. అది 10,000, 25,000, 50,000 మిషనరీ కావాలి కదా చేతి పనులు చేసుకునే వాళ్ళందరికీ. అందరికీ ఈ మిషనరీ ఇచ్చే స్కీమ్ PM Vishwakarma చాలామందికి ఇచ్చారు. మీకు తెలియదు ఆ విషయం, మీకు ఎవరు చెప్పలేదేమో, అందుకే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. చాలామంది పొందారు, ఇప్పటికీ పొందుతున్నారు. మీరు ఈ అవకాశం వదులుకోరని చెప్పి మీకు ఇది ఇస్తున్నాను. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇస్తున్నాను. రెండోది కస్టమర్ సర్వీస్ సెంటర్కి వెళ్ళండి, వాళ్ళు అన్ని విషయాలు మీకు వివరంగా చెప్తారు, అప్లై చేసుకోండి. ఒక కుట్టు మిషనే కాదు, మిగిలిన చేతి వృత్తుల వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ పొందండి. ఇంకా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.